October 23 నుంచి నూతన ప్రాంగణం వేదికగా సీఆర్డీఏ పాలన. విజయవాడ నుంచి సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం తరలనుంది. ఇప్పటి వరకు విజయవాడలోని పూర్వ వీజీటీఎం ఉడా కార్యాలయం నుంచి పాలన సాగింది. ఇటీవల రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన నిర్మించిన ప్రాజెక్టు కార్యాలయాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో సీఆర్డీఏ, ఏడీసీఎల్లోని అన్ని విభాగాలు నూతన కార్యాలయంలోకి వెళ్లనున్నాయి. October 23వ తేదీకల్లా చేరిపోవాలని నిర్ణయించారు. కొత్త కార్యాలయంలో సీఆర్డీఏకు 3 అంతస్తులు, ఏడీసీఎల్కు ఒక అంతస్తు కేటాయించారు. ప్రత్యేక కమిటీ. కొత్త ప్రాంగణంలోకి వెళ్లనున్న నేపథ్యంలో ఆయా విభాగాల వారీగా క్యాబిన్లు, వర్క్స్టేషన్ల కేటాయింపు కోసం అధికారులతో కమిటీ వేశారు. Group director V Ramulu, group director ENC Gopalakrishna Reddy, group director F&A Paleswararao, DP విభాగం డైరెక్టర్ సునీత సభ్యులుగా ఉన్నారు. అవసరాలు, సిబ్బంది సంఖ్యకు తగినట్లు తమ సిఫార్సులతో October 21న ఈ కమిటీ నివేదిక ఇవ్వనుంది. దీని ఆధారంగా కేటాయింపులు చేయనున్నారు. సీఆర్డీఏ, ఏడీసీఎల్ కార్యాలయాల్లో దాదాపు 1000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరు రాజధానికి వెళ్లేందుకు వీలుగా ఆర్టీసీ, ప్రైవేటు బస్సు ఆపరేటర్లతో మాట్లాడినట్లు తెలిసింది. గుంటూరు, విజయవాడ నుంచి ఆర్టీసీ బస్సులు సచివాలయం, హైకోర్టు తదితర చోట్ల వరకు వెళ్తాయి. వీటిని సీఆర్డీఏ కార్యాలయం వరకు పొడిగించేలా ఆర్టీసీ ఉన్నతాధికారులతో మాట్లాడారు. ప్రైవేటు ట్రాన్స్పోర్టు ఆపరేటర్తో మాట్లాడి విద్యుత్తు బస్సులను విజయవాడ నుంచి రాయపూడి వరకు నడిపేలా చూడనున్నారు. ప్రాజెక్టు కార్యాలయం వద్ద బస్టాప్లు, ఆటో స్టాండ్లను సీఆర్డీఏ నిర్మించనుంది. అధునాతన సౌకర్యాలతో నూతన భవనం.